ఉన్నారు? చాలా రోజులైంది కదా కలిసి మనం. ఈరోజు మా ఇంటికి పాస్టర్ గారు వస్తున్నారని నేను కొన్ని వంటలు చేశానండి. ముందుగా వైట్ రైస్, తర్వాత ఇది గారెలు వండాను.
ఉల్లిగారె.
ఉల్లిగారెలు, చేపల కూర,
నెల్లూరు చేపల పులుసు.
చేపల కూర వండానండి. శీలావతి, మటన్ కర్రీ, తలకాయ మాంసం వండాను. మటన్ కర్రీ, పాస్టర్ గారు వస్తున్నారని నేను మటన్ కర్రీ చేశానండి. చేపల కూర చూసారా?
చేప తలకాయ.
చేప తలకాయ. నేను ఏం చేస్తానంటే మామిడి ముక్కలు వేసి వండాను.
నెల్లూరు చేపల పులుసు.
బిర్యానీ చేద్దాం అనుకున్నాను కానీ చేయలేకపోయాను.
ఓకేరా అని చెప్తాను.
చూసారా ఫ్రెండ్స్? తిని మేము చెప్తాము ఎలా ఉన్నాయో. Thank you friends.
Bye friends.
Bye friends.